అందరికీ నమస్కారం. Jai Srikrishna. ఈరోజు మౌని amavasya, పైగా గురువారం. ఎంతో విశేషమైనటువంటి రోజు ఇదే. ఈ రోజున మౌనంగా ఉండడం, వీలైతే ఎక్కువసేపు మాట్లాడకుండా దైవారాధనలో గడపడం వలన భగవంతుని యొక్క అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఏ దైవనామ స్మరణ చేసుకున్నా కానీ, ఏ దైవం యొక్క లీలల గురించి విన్నా కానీ ఎంతో పుణ్యం. అలాగే కొన్ని దుష్టశక్తుల బారి నుండి కూడా మనకు మనం బయటపడేటటువంటి గొప్ప మార్గం దైవారాధన చేసుకోవడం. అయితే ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి కొన్ని కథల గురించి తెలుసుకుని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఒకానొక సమయంలో దేవర్షులందరూ కూడా బ్రహ్మదేవుణ్ణి సమీపించి, స్వామి, పరమాత్మ పరబ్రహ్మ అంటుంటారు కదా, అసలు ఆయన ఎవరో తెలియజెప్పమని అడుగుతారు. అందుకు జవాబుగా శివమాయా మోహితుడైనటువంటి బ్రహ్మదేవుడు నేనే పరమాత్మను అని చెప్పి వారితో చెబుతాడు. అక్కడే శ్రీ మహావిష్ణువు కూడా ఉంటాడు. ఆయన కలగజేసుకుని, నీ తండ్రిని నేను ఇక్కడ ఉండగానే అలా మాట్లాడుతున్నావేమిటి బ్రహ్మ? ఇది సబబు కాదు, నేనే నిజమైనటువంటి పరమాత్ముణ్ణి, యజ్ఞనారాయణుణ్ణి అని అంటాడు శ్రీ మహావిష్ణువు. అలాగా హరిబ్రహ్మలిరువురు కూడా వాదించుకుంటూ ఉండగా వారి మధ్య నుండి ఒక జ్యోతి బయటకు వచ్చి బ్రహ్మాండమంతా కూడా నిండిపోయి ప్రజ్వలిల్లుతూ ఉంటుంది. ఆ వెలుగులో త్రిశూలపాణి అయి నీలలోహిత రుద్రుడు స్ఫుటంగా ప్రత్యక్షమవుతాడు. అతన్ని చూడగానే బ్రహ్మదేవుడు ఒక్కసారిగా పక్కున నవ్వుతాడు. నువ్వటోయ్, నా నొసటిలో నుండే కదా నువ్వు పుట్టింది, పుట్టగానే బోరున ఏడుస్తున్నావే, సర్లేమ్మంటూ నా గురించి తెలుసుకొని నన్ను ప్రార్థించుకో, నీకు అన్ని విధాల రక్షణ కల్పిస్తాను అంటాడు బ్రహ్మదేవుడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు పలికినటువంటి అహంభరిత వచనాలకు రుద్రుడు చాలా కోపోద్రిక్తుడవుతాడు. తక్షణమే భైరవాకృతితో ఒక మహాపురుషుణ్ణి సృష్టిస్తాడు. భైరవా, ఓ కాలభైరవా, కాలరాజా, ముందుగా ఈ బ్రహ్మను శిక్షించు. చెడు పట్ల కుపితుడై ఉన్నటువంటి అతన్ని నీవు మర్దించు. నీవు అమర్దకుడవనేటటువంటి పేరును పొందుతావు. భక్తుల పాపాలను భక్షించి పాపభక్షుడనేటటువంటి పేరుతో వర్ధిల్లుతావు. కాశీకి క్షేత్రాధిపతివై ముందుగా నిన్ను పూజించేలా నేను గొప్ప వరాన్నిస్తాను. ఇదిగో ఇప్పుడే ఈ బ్రహ్మను తక్షణమే నీవు శిక్షించు అంటాడు పరమేశ్వరుడు. ఇక ఆజ్ఞాపించడమే తడవుగా ఆ కాస్త పని కానిచ్చేస్తాడు కాలభైరవుడు. తప్పు చేసినటువంటి ఆ యొక్క తలనే శిక్షించాలని చెప్పి ఏ ముఖంతో అయితే పరమేశ్వరుణ్ణి అవహేళన చేశాడో ఆ ఐదవ ముఖాన్ని తన ఎడమ చేతి కొనవేలి గోటితో తుంచివేస్తాడు కాలభైరవుడు. దాంతో బ్రహ్మదేవుడికి బుద్ధి వచ్చేస్తుంది, అహం తొలగిపోతుంది. ఇక పద్మనాభుడితో కలిసి తను కూడా పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తాడు. అపరిమితమైనటువంటి దయామూర్తి కదా పరమేశ్వరుడు, వెంటనే వారిని అనుగ్రహించేస్తాడు. హరిబ్రహ్మలను ఏమీ అనవద్దు, సత్కరించమంటూ భైరవుడికి చెబుతాడు. బ్రహ్మదేవుని ఐదవ తల యొక్క కపాలాన్ని చేతధరించి లోక సంచారం చేస్తూ బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టేటటువంటి కపాల వ్రతాన్ని బోధించవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు పరమేశ్వరుడు.
బ్రహ్మహత్య అనే కన్యను సృష్టించి కాశీ చేరే వరకు భైరవుణ్ణి వెంబడించమని చెబుతాడు. ఇక విధిపుర్రెను కేలబూని కాలభైరవుడు లోకాలన్నీ కూడా చెరుస్తూ ఉండగా అతని వెనకాలే వెళుతూ ఉంటుంది బ్రహ్మహత్య కన్య. ఇక మున్ముందుగా కాలభైరవుడు వైకుంఠానికి వెళ్తాడు. విష్ణు అతనికి స్వాగత సత్కారాలు చేస్తాడు. అఖండమైనటువంటి అతిథి మర్యాదలు చేస్తాడు. అంతలోనే శ్రీ మహాలక్ష్మీదేవి రత్నమణి సువర్ణమయమైనటువంటి మనోరథపతి అనే పేరు కలిగినటువంటి భిక్షను తెచ్చి భైరవుని చేతిలో ఉన్నటువంటి పుర్రెలో ఉంచుతుంది. ఇక కాలభైరవుడు ఎంతో సంతోషించి వైకుంఠం నుండి బయలుదేరి వెళ్తూ, శ్రీ మహావిష్ణు, అతిథి మర్యాదలు ఎరిగినటువంటి నీ పట్ల నేను తృప్తుడనయ్యాను. ఏం కావాలో కోరుకో, తప్పకుండా ప్రసాదిస్తాను అంటాడు. నీ పాదాల యందు నాకు ఎప్పుడూ కూడా భక్తి చెదిరి చెదిరిపోకుండా ఉండడమే చాలు, ఇక నాకు ఏ వరం వద్దు అంటాడు శ్రీ మహావిష్ణువు. అందుకు అనుగ్రహిస్తాడు భైరవుడు. ఇక నుండి నరులకే కాకుండా సురులకు కూడా నీవు వరతుడవవుతావంటూ దీవిస్తాడు. అలా లోకాలన్నీ కూడా తిరిగి తిరిగి కాశీకి చేరుకుంటాడు కాలభైరవుడు. ఆయన కాశీలో అడుగు పెట్టగానే వెన్నంటి వస్తున్నటువంటి బ్రహ్మహత్య పెద్దగా కేకలు పెడుతూ పాతాళానికి కుంగిపోతుంది. చేతి నుండి బ్రహ్మకపాలం రాలి పడిపోయి కపాల తీర్థంగా మారిపోతుంది. ఇక ఆయన కాశీలోనే స్థిర నివాసం ఏర్పరచుకొని భక్తులను రక్షిస్తూ వారి అభీష్టాలను తీరుస్తూ ఉండిపోయాడు. ఇది కాలభైరవ స్వామివారి యొక్క వృత్తాంతం. amavasya తిథుల్లో స్వామివారి యొక్క నామస్మరణ అలాగే స్వామివారి యొక్క వృత్తాంతం వినడం వలన సకల పీడలు తొలగిపోతాయి. ఇక మరికొన్ని కథల గురించి తెలుసుకునే ముందు, సాధారణంగా మనకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు అప్పుడప్పుడు ఎదురవుతూ ఉంటాయండి. వాటి నుండి బయటపడలేక మనం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటప్పుడు మనకు ఎవరైనా కానీ ఒక మంచి గురువుగారి యొక్క సలహాను పాటిస్తే బాగుండని అనిపిస్తుంది. కాబట్టి దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఎవరికి ఉండేటటువంటి సమస్యలు వారికి ఉంటాయి. కాబట్టి మీ సమస్య ఏమిటో గురుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడండి. శివారాధనను రాక్షసులు చేస్తారు, ప్రమదగణాలు చేస్తారు, మహాభక్తులు చేస్తారు, అలాగే భూత ప్రేతాది గణాలు కూడా చేస్తాయి. శివారాధన చేయడం వల్ల జ్ఞానం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఆపదలు పోవాలనుకున్న వారు కూడా శివాభిషేకం చేసుకుంటూ, శివార్చన చేసుకుంటూ, శివారాధన చేసుకుంటూ ఉంటారు. పూర్వం దారుకుడు, దారుకి అనేటటువంటి ఇద్దరు రాక్షస దంపతులు ఉండేవారు. వారికి బోలెడంత సంతానం ఉండేది. అయితే వాళ్ళు ఒకనాడు ఒక సముద్ర తీరానికి చేరుకుంటారు. అక్కడ చాలామంది ఉంటారు. వారిని వీరు హింసిస్తూ ఉంటారు. ఒకానొకప్పుడు అందరి ప్రజలను బాధ పెడుతూ భగవద్భక్తుల యొక్క జోలికి కూడా వెళ్తూ ఉంటారు ఈ దంపతులు. అప్పుడు ఆ భక్తులు ఔర్వుడు అనేటటువంటి ఒక మహర్షి పాదాలను పట్టుకొని ఆయన్ను శరణాగతి చేసుకుంటారు. అప్పుడు ఔర్వుడు గొప్ప తపశ్శక్తి కలవాడు. వాళ్ళ యొక్క ఉద్ధతిని మార్చుకొని మంచిగా జీవితాన్ని గడిపినట్లయితే పర్వాలేదు, కానీ వాళ్ళ వాళ్ళ యొక్క ప్రవృత్తిని మార్చుకోలేమనుకున్నప్పుడు వాళ్ళు భూమండలం మీద ఎక్కడో కూడా ఉండడానికి వీల్లేదు. భూమండలం మీద ఎక్కడైనా రాక్షస ప్రవృత్తి కలిగిన వాడు ఉన్నట్లయితే వారు ఉత్తర ఉత్తర క్షణం మరణిస్తారు అని చెప్పి శపిస్తాడు. ఇదే నా శాపమంటూ ఔర్వుడు వారందరికీ కూడా అభయాన్నిస్తాడు. తపశ్శక్తి కలిగిన వాడి వాక్కు బ్రహ్మాస్త్రమై అలా వారందరి వారిరువురిని కూడా దంపతులను భయపెడుతూ ఉంటుంది. ఆ వార్త ఆ రాక్షసులకు తెలుస్తుంది. వాళ్లకు తాము బ్రతకడం ఎలా అనేటటువంటి బెంగ పట్టుకుంటుంది. అప్పుడు దారుకి, నేను పార్వతీదేవి గురించి ఎప్పుడో ఒకసారి తపస్సు చేశాను. అప్పుడు అమ్మవారు నాకు ప్రత్యక్షమై ఒక గొప్ప వరం కూడా ఇచ్చింది. దానివలన నేను నా వారిని ఎక్కడైనా పెట్టి బ్రతికించుకోగలను. ఔర్వుడు మనల్ని భూమి మీద కదా ఉండవద్దని చెప్పి శాపాన్ని ఇచ్చాడు. అందుకని చెప్పేసి మనందరం కూడా సముద్రం మీద ఉందామని చెప్పి ఆవిడిచ్చినటువంటి తపశ్శక్తితో మిమ్మల్ని అందరినీ కూడా నేను రక్షిస్తాను అని చెబుతుంది. పదండి వెళ్దాం అంటుంది. ఇక దారుకి సూచనను అనుసరించి మిగిలినటువంటి రాక్షసులందరూ కూడా సముద్రం మీద పడతారు. ఆ సముద్రంలో వాళ్ళు సముద్రం మీద ఓడల్లో ప్రయాణించే వారిని పట్టుకొని వారిని చెరపట్టి హింసిస్తూ వారిని బాధిస్తూ ఎంతో స ఎంతో సంతోషంగా ఆనందంగా కాలం గడుపుతూ ఉంటారు. ఇక అక్కడ సముద్రం మీద ఓడలో వెళుతూ ఉన్నటువంటి వారిలో సుప్రియుడు అనబడేటటువంటి ఒక వైశ్యుడు ఉండేవాడు. భక్తికి కులంతో సంబంధం ఉండదు. ఆ రాక్షస దంపతులు సుప్రియుడిని పట్టుకుంటారు. సుప్రియుడికి దాసదాసీ జనం ఉంటారు. గొప్ప ఐశ్వర్యవంతుడు అతను. ఆయన ఒక్కడిని తీసుకుని వెళ్ళి కారాగారంలో పెడతారు ఆ దంపతులు. అప్పుడు ఆయన ఇవన్నీ కూడా ఉండడం ఉండకపోవడం ఈశ్వరేచ్ఛ, నాకు పరమేశ్వరుడు ఉంటే చాలు, మిగతా ఏమీ కూడా నాకు అక్కర్లేదు. ఆయన కారాగారంలో ఉన్నటువంటి ధూళినంతా కూడా పోగేస్తే ఒక చిన్న శివలింగం అవుతుంది. దాని మీద చుక్క నీరు పోసి పార్థివలింగం చేస్తాడు. ఇక శివార్చన చేయడం ప్రారంభిస్తాడు అతను. అప్పుడు రాక్షసులు ఆరాధనకు అడ్డుపడతారు. నీవు శివారాధన చేయకూడదు. శివ అనే నామం చెప్పినా, శివుణ్ణి ఆరాధన చేసినా, ధ్యానంలో కూర్చున్నా, భగవంతుణ్ణి స్మరిస్తున్నావనేటటువంటి అనుమానం మాకొచ్చినా నీకు వెంటనే శిరస్సును ఖండించేస్తామని చెప్పి చెబుతారు. అప్పుడు ఈ విధంగా అంటాడు సుప్రియుడు, నేను ఒక్కనాటికి శివారాధన మానను. నన్ను రక్షించేవాడే పరమేశ్వరుడు. నా తల తుంచడానికి ప్రయత్నం చేస్తే నన్ను రక్షించేవాడి చేతిలో నీ తల తుంచబడుతుంది. తుంచగలిగిన వాడు నా తండ్రి అంటూ నాకు చాలా నమ్మకం ఉందని చెప్పి చెబుతాడు సుప్రియుడు. అందుకే నేను ఆయన పాదాలు పట్టుకున్నాను. ఆయన పాదాలను ఎట్టి పరిస్థితిలో కూడా విడిచిపెట్టను అంటాడు. అప్పుడు వెంటనే రాక్షసుడు కత్తిని ఒకదానిని తీసుకొని అపారమైనటువంటి ఉగ్రరూపంతో సుప్రియుడి యొక్క కంఠాన్ని నరకబోతాడు. ఆ సమయంలో సుప్రియుడు ఈశ్వరుణ్ణి పరమభక్తితో శరణాగతి చేస్తూ ఉంటాడు. రెండు చేతులతో పరమేశ్వరుడికి నమస్కారం చేస్తాడు. ఆ విధంగా చేసేసరికి ఆయన ఆరాధన చేస్తున్నటువంటి పార్థివలింగం నుండి ఒకసారిగా పరమేశ్వరుడు ఆవిర్భవిస్తాడు.
రుద్రరూపంతో ఆవిర్భవించడం, త్రిశూలం పెట్టి దారుకుణ్ణి దెబ్బ కొట్టడం, అతను పారిపోవడం, ఆయన ఉగ్రమైనటువంటి దృష్టికి కొన్ని వందల మంది రాక్షసులు బూడిద కుప్పలై పడిపోవడం ఏకకాలమునందే జరిగిపోతాయి. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటి అంటే ఆ వచ్చినటువంటి పరమేశ్వరుని యొక్క అర్ధభాగమందు పార్వతీదేవి కూడా ఉంటుంది. ఆవిడ గబుక్కున పరమేశ్వరుని చేపట్టుకుని తన వారిని తాను రక్షించుకునేటటువంటి శక్తి ఇమ్మంటూ దారుకి అడుగుతుంది. ఆమెకు అటువంటి శక్తి కలిగే విధంగా నేను ఆమెకు వరం ఇచ్చాను స్వామి అని చెబుతుంది. ఇప్పుడు మీరు ఈ విధంగా కాల్చేస్తే నా వరం ఏమనాలి, ఏమైపోతుంది, ఆవిడ నాకు భక్తురాలు కదా అని అడుగుతుంది. మీరు నా మీద ప్రేమతో ఆమె యందు అనుగ్రహభావాన్ని ప్రదర్శించండి స్వామి అని అడుగుతుంది పార్వతీదేవి. ఇక వెంటనే పరమేశ్వరుడు శంకరుడైపోతాడు. ఒక్క నవ్వు నవ్వి, పార్వతి నిజమే, ఆవిడకు నువ్వు వరం ఇచ్చావు కదా, కానీ వాళ్ళు రాక్షసులు. నేను ఇప్పుడు వీళ్ళను విడిచిపెడితే వీళ్ళు మరలా దుర్మార్గపు పనులు చేయడం మొదలు పెడతారు. కాబట్టి వీళ్ళు మరలా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా చూసే నిమిత్తం నేను ఇక్కడే జ్యోతిర్లింగ రూపంలో ఉంటాను. నీవు కూడా నీ వలన బ్రతుకుతున్నావనే వాళ్ళకి గుర్తుండడానికి అమ్మవారి రూపంలో నీవు కూడా ఇక్కడే కూర్చో. నేను నాగనాథుడు అనే పేరుతో ఇక్కడ వెలుస్తాను. ఈశ్వరి, నీవు నాగేశ్వరి అనేటటువంటి పేరుతో ఇక్కడ వెలవలసింది అంటాడు పరమేశ్వరుడు. ఇక ఆ విధంగా ఇద్దరూ కూడా ఆ ప్రదేశంలో జ్యోతిర్లింగమై వెలుస్తారు. ఎవరైనా కానీ స్వామివారి దర్శనం చేసుకున్నా వారికి జన్మ జన్మల యందు పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదపద్మముల యందు చెక్కు చెదరనటువంటి భక్తి ప్రపత్తులు కలిగే విధంగా నేను అనుగ్రహిస్తాను అంటూ పరమేశ్వరుడు శబ్దం చేసి చెప్పి నాగనాథుడిగా ఆ యొక్క తీరం నందు వెలిసి ఉంటాడు. ఇప్పుడు జ్యోతిర్లింగంలో ఒక లింగమైనటువంటి కృష్ణేశ్వరుడు జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ఈ శివలింగం గురించి చెప్పేటప్పుడు ఒక విశేషం కూడా చెప్పబడింది. ఆ విశేషం ఏమిటో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒకానొకప్పుడు దేవగిరి అనే ఒక పట్టణంలో సుధర్ముడు అనబడేటటువంటి ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతను త్రికాల సంధ్యావందనం అలవాటైనటువంటి గొప్ప బ్రాహ్మణుడు. అయితే నిరంతరం కూడా శివార్చన చేసుకుంటూ చక్కగా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ ఉండేవాడు. భగవంతుని యందు మనస్సును రమించడం చేత తనకిది ఉన్నదని కానీ తనకిది లేదని కానీ ఎన్నడూ కూడా ఎలాంటి భావన చేసేవాడు కాదు. తనకు ఒకటి లేకపోవడం కూడా ఈశ్వరుని యొక్క అనుగ్రహమే అనుకుంటూ తన యొక్క ఉన్నతమైనటువంటి సంపన్నత కలిగినటువంటి గొప్ప హృదయం కలిగిన వాడు అతను. ఆయన భార్య పేరు సుదేహ. ఆమె మహా సౌశీల్యవతి. ఎప్పుడూ కూడా భర్తను అనువర్తించేటటువంటి స్వభావం కలిగినటువంటి గొప్ప తల్లి. అలా చాలా కాలం ఉంటూ ఉండగా వారిద్దరికీ కూడా బిడ్డలు కలగలేదు. అయితే ఆమె చాలా బాధపడుతూ ఉంటుంది. వివాహం జరిగి ఇన్ని సంవత్సరాలు జరిగినా ఇప్పటికీ కూడా మనకు సంతానం లేదు. మనం ఎప్పుడూ కూడా పరమేశ్వరుణ్ణే ఆరాధిస్తూ ఉంటాము. ఆయన యొక్క అనుగ్రహం మనపై లేదా అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆయన భార్యతో ఇలా అంటాడు, ఏమిటే నీ వెర్రి, ఎవరు ఎవరికి తల్లిదండ్రులు, ఎవరు ఎవరికి బిడ్డలు, ఎవరి స్వార్థం వారిది. అటువంటి బిడ్డల కోసం ఎందుకు నీకు ఇంతటి అలజడి?
నీకు ఉన్నటువంటి ఆ విపరీతమైనటువంటి ప్రేమ, అలాగే నీకున్నటువంటి ఎక్కువగా అంటే బిడ్డలను ఏ విధంగా పొందాలి అనేటటువంటి ఆతృత, ఇవన్నీ కూడా పరమేశ్వరుని యందు పెట్టు, తప్పక తరిస్తావు. నీతో పాటు నేను కూడా తరిస్తాను. ఈ బిడ్డలు, సంసారం మనం తరించడానికి ప్రతిబంధకాలు. అందుకని చెప్పి మరో ఆలోచన చేయకుండా ఈశ్వరుని యందు నీవు మనసును లగ్నం చెయ్యి అని చెప్తాడు. ఆ మాటలు విన్న తర్వాత ఆవిడ తన మనసును సర్దుకుంటుంది. అయితే ఒకనాడు ఈవిడ పొరుగింటికి వెళ్తుంది. ఆ సందర్భంలో స్త్రీల మధ్య ఏదో వాదులాడుకోవడం జరుగుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి ఈ సుదేహ అదంతా కూడా గమనించి వారికి ఒక మంచి మాట చెబుతుంది. అప్పుడు ఆ పక్కావిడ చెప్పడానికి నీకున్నటువంటి యోగ్యత ఏమిటి అంటుంది. ఆమె ఆ మాటలకు చాలా బాధపడుతుంది. భర్త దగ్గరకు వెళ్ళి చెబుతుంది. అప్పుడు ఆయన, నేను ఎంత చెప్పినా కూడా నీవు బిడ్డల గురించే ఆలోచిస్తూ ఉన్నావు కదూ, మనసును పరమేశ్వరుని వైపు మలుచుకోలేకపోతున్నావా? బిడ్డలు కలగకపోవడానికి దోషం నీదో నాదో తేల్చడానికి ఒక పరీక్ష పెడతాను. ఈ విషయాన్ని పరమేశ్వరుణ్ణి అడుగుతాను అని చెబుతాడు. ఇక ఆ తరువాత ఆవిడికి చెప్పకుండా ఒక పరీక్ష పెడతాడు. రెండు పూలదండలు తెచ్చి భగవంతుని పాదాల దగ్గర పెడతాడు. రెండు పువ్వులు పెట్టి ఆయన పరమేశ్వరుడికి ఒక విజ్ఞాపన చేస్తాడు. ఒకవేళ నా యందు బిడ్డలు పుట్టడానికి దోషం ఉండి ఉంటే ఆవిడ ఈ దండ ముట్టుకుంటుంది. మాకు అదృష్టం రాసిపెట్టి ఉంటే ఈవిడ ఆ దండ ముట్టుకుంటుంది అనుకుంటూ, ఈశ్వర నీ సంకల్పాన్ని మాకు చెప్పెయ్యాలి అంటూ దండలు అక్కడ పెట్టి భార్యతో ఈ దండల్లో ఏదైనా కానీ ఒకదాన్ని ముట్టుకో అని చెబుతాడు. ఆయన ఏ దండ ముట్టుకుంటే పిల్లలు పుడతారని చెప్పి సంకల్పం చేశాడో దానిని విడిచిపెట్టి రెండవ దండను తీస్తుంది ఆవిడ. అప్పుడు ఆయన తమ ఇద్దరికీ కూడా ఇక సంతానం కలగదని, ఇక సంతానం గురించి తనను ప్రశ్నించవద్దని చెప్పి కేవలం పరమేశ్వరుని యందే మనసు పెట్టుకోవాల్సిందిగా తన భార్యకు చెబుతాడు. అప్పుడు ఆవిడ అలా వీల్లేదంటూ, నాకు కొడుకు పుట్టకపోయినా బాధలేదు, కానీ అమ్మా అని పిలిపించుకోవడానికి మీరు మరొక వివాహం అయినా చేసుకోండి అని చెబుతుంది. ఆమె వలన మీకు సంతానం కలుగుతారు కదా, కాబట్టి వాళ్ళైనా నన్ను కనీసం అమ్మా అని పిలిస్తే చాలు అని చెబుతుంది. అప్పుడు ఆయన, ఈ పని నీవు చెప్పినంత తేలిక కాదు, ఇది ఒకనాడు నీ యందు పెనుభూతమై కూర్చుంటుంది, ఒక్కసారి నీవే ఆలోచించుకో, కాబట్టి నేను పెళ్లి చేసుకోను అంటాడు. అప్పుడు ఆవిడ చచ్చిపోతాను అన్నంతగా మారం చేస్తూ తన భర్తను అడుగుతుంది. ఇక ఆవిడ మాటను కాదనలేక ఆవిడ చెల్లెల్నే వివాహం చేసుకుంటాడు. ఆమె పేరు కృష్ణ. సంతోషంగా అలా కాలం గడుస్తూ ఉంటుంది. కృష్ణకు ఒక లక్షణం ఉండేది. అదేమిటంటే ఏది ఇంట్లో జరిగినా ముందు దానిని అక్కకు చెప్పేసేది. భర్త కూడా పెద్ద భార్యను గౌరవించి మసులుకుంటూ ఉండేవాడు. ఇక ఆవిడ ప్రతిరోజు కూడా నూటొక్క పార్థివలింగాలకు అర్చన చేస్తూ ఉండేది. పూజ అయిన తర్వాత నూటొక్క శివలింగాలను తీసి ఒక సరోవరంలో కలుపుతూ ఉండేది. ఆ విధంగా మూడు సంవత్సరాల పాటు శివారాధన చేస్తూ ఉంది. ఆవిడ చేసినటువంటి శివపూజ వలన ఆయనకు నానా అనిపించుకోగలిగినటువంటి అదృష్టం కలుగుతుంది. మూడు సంవత్సరాలలో ఆవిడ దాదాపు లక్ష శివలింగాలకు పూజ చేస్తుంది. తరువాత ఆమె గర్భాన్ని ధరిస్తుంది. అనగా అంత పాపం ఇంత అర్చనతో విరిగిపోయింది అన్నమాట. ఇప్పుడు ఆవిడ మూడు సంవత్సరాల తర్వాత గర్భం ధరించి పండులాంటి మగపిల్లవాడిని కంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటూ ఆనందంగా గడుపుతూ ఉంటారు. నెమ్మదిగా ఆ పిల్లవాడు పెద్దవాడవుతూ ఉంటాడు. ఆ పిల్లవాడికి యుక్త వయసు వస్తుంది. అతనికి వివాహం చేస్తారు. వీళ్ళైతే సుదేహను గౌరవంగా చూసుకుంటూ ఉండేవారు. కానీ వియ్యాల వారు మాత్రం ఆమెను ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా, అంటే పిల్లవాడి సొంత తల్లి ఎవరైతే ఉందో ఆవిడకే పెద్దపీట వేసేవారు. ఈమెను అగౌరవంగా మాట్లాడుతూ ఉండే కనీసం ఆమెకు మర్యాద కూడా ఇచ్చేవారు కాదు. దాంతో సుదేహలో విపరీతమైనటువంటి కక్ష పుడుతుంది. అసూయ ప్రబలడానికి అది హేతు అవుతుంది. ఒక కొడుకు ఉండడమే తన చెల్లెలు అంత ఆదరణ పొందడానికి కారణం కదా అని చెప్పనుకొని, అసలు ఆ కొడుకే లేకపోతే ఇంత ఆనందంగా ఉన్నటువంటి నా చెల్లెలు తన కళ్ళ వెంట నీటిదారులు కారుతూ ఉంటే గుండెలు బాదుకుని ఏడిస్తే తప్ప తన అగ్ని చల్లారదు అని చెప్పి అనుకుంటుంది సుదేహ. ఆ విధంగా ఒకనాడు కొడుకు కోడలు శయనించి ఉంటారు. ఆ సమయంలో తన భార్యతో నిద్రపోతున్నటువంటి పిల్లవాడి గదిలోకి వెళ్ళి ఒక కత్తితో ఆ పిల్లవాడిని పొడిచి చంపి శరీరాన్ని ముక్కలుగా కోసి మూట కట్టి ఆ మూటను తీసుకుని వెళ్ళి తన చెల్లెలు రోజూ శివలింగాలను కలిపేటటువంటి ప్రదేశంలో ఆ నీటిలో పారవేస్తుంది. తెల్లవారుజామునే లేచి సంధ్యావందనం చేసుకుని గుడిలో ధ్యానం చేసుకుందామని చెప్పి నదీ తీరానికి వెళ్ళిపోతాడు ఆ బ్రాహ్మణుడు. ఇక కృష్ణ నూటొక్క శివలింగాలకు అర్చన చేసుకుంటూ ఉంటుంది. తరువాత ఆ పిల్లవాడి భార్య నిద్ర లేచి చూస్తుంది. తన ఒంటి మీద పక్కబట్టల మీద నెత్తురు ఉండడం గమనిస్తుంది. ఆ దృశ్యాన్ని చూసి ఆమె ఒక్కసారిగా గొల్లుమంటూ ఏడుస్తుంది. ఇక సుదేహ గబగబా లోపలికి వెళ్ళి చూసి, అయ్యో కొడుకు పోయాడమ్మా అంటూ ఈవిడ కూడా ఏడుస్తూ కృష్ణ ఏడవదే అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణ మామూలుగానే ఏమీ జరగనట్లుగా ఏమీ విన్నట్లుగా తన పాటికి తాను శివార్చన చేసుకుంటూ ఉంటుంది. కృష్ణ ఇలా అంటుంది, ఎవరైతే ఈ బిడ్డను ఇచ్చాడో ఆ బిడ్డకు అతను రక్షకుడు, అతనే ఆ బిడ్డను రక్షిస్తాడు అనుకుంటూ శివలింగాలకు పూజ చేసి తర్వాత ఆ పూజ చేసినటువంటి శివలింగాలను నీటిలో కలపడానికై నది వద్దకు వెళ్ళి చూసేసరికి కొడుకు శరీర భాగాలు ఆ యొక్క నీటి మీద తేలుతూ కనిపిస్తాయి. ఇక చిత్రం ఏమిటంటే ఆమె ఏమీ కూడా అందు. ఆ దృశ్యాన్ని చూసి పరమేశ్వరుడు తట్టుకోలేకపోతాడు. అది విచిత్రం. ఈ భక్తిని పరమేశ్వరుడు కూడా భరించలేకపోతాడు. వెంటనే అమ్మా అమ్మా అంటూ పిల్లవాడు వచ్చేసి, పెద్దమ్మ చంపగా నీ పూజకు పరమేశ్వరుడు మెచ్చి నన్ను బ్రతికించాడమ్మా అని చెబుతాడు. ఆవిడ, చూడు నాయనా, నిన్ను కాపాడినవాడు మహాకాలుడు, ఆయన తీసుకెళ్లేవాడు, అలాగే బ్రతికించగలడు, ఆయన నిన్ను రక్షించాడు కదా అని అంటుంది. కానీ తల్లి అయినటువంటి కృష్ణ, నాయనా నీవు మాట్లాడేది తప్పు, పెద్దమ్మను అలా అనకూడదు, ముక్కంటి స్వామి నిన్ను రక్షించాడు, ఆయన రక్షణ ఉన్నంతకాలం ఎవరూ కూడా ఏమీ నిన్ను చేయలేరు కదా, కాబట్టి నీవు ఎవరి మీద కూడా కోపాన్ని కానీ లేదంటే కక్షను కానీ నీ మనసులో లేకుండా ఇంట్లోకి వెళ్ళిపో అని చెబుతుంది.
ఇక ఆ తర్వాత ఆ మాటలు చెప్పిన తర్వాత కృష్ణ కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇది కూడా పరమేశ్వరుడు తట్టుకోలేక మూడు కన్నులతో త్రిశూలాన్ని పట్టుకుని, కృష్ణ, ఈ త్రిశూలంతో నీ అక్కను పొడి చేస్తాను అని చెబుతాడు. ఆవిడ ఎందుకు స్వామి అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు తెల్లబోతాడు. ఎందుకేమిటి, ఆవిడే కదా నీ కొడుకును చంపేసింది అని అంటాడు పరమేశ్వరుడు. కాబట్టే నీవు ఎంత ఉదారుడువో లోకానికి తెలిసింది కదా స్వామి అని అంటుంది. కాబట్టి ఎవరు చంపారో ఈ లోకానికి తెలిస్తే ఎంత, తెలియకపోతే ఎంత, నిన్ను నమ్మిన వారికి నాశనం లేదని ఈ లోకానికి తెలుసు స్వామి. ఈశ్వర, నీ పాదాల యందు భక్తిని నాకు కృపగా ఉంచు. ఎప్పుడూ కూడా ఈ భక్తి చెక్కు చెదరకుండా ఉంచు. అసలు నేను ఈ కొడుకును ఏ విధంగా పొందగలిగాను? మా అక్క వల్లనే కదా నాకు ఈ కొడుకు కలిగాడు. మా అక్క వల్లనే కదా నాకు నీ యందు ఎక్కువ భక్తి కలిగింది. ఈ ఔదార్యాన్ని ఇలా అనుగ్రహించు స్వామి అంటుంది. ఆమె మాటలకు త్రిశూలం పట్టుకున్నటువంటి ఆ పరమేశ్వరుడు అలా నిలబడి, నేను నీకు కనపడ్డాను కాబట్టి ఏదైనా కానీ ఒక కోరిక కోరుకో అని అంటాడు పరమేశ్వరుడు. అప్పుడు కృష్ణ ఇలా అంటుంది, స్వామి, అయితే ఒకటి అడుగుతాను. ఏ నీటిలో పడిపోయినటువంటి పిల్లాన్ని రక్షించావో, ఏ నీటిలో రోజూ కూడా నూటొక్క లింగాలను తీసుకువచ్చి కలిపానో ఆ నీటిలోనే నీవు జ్యోతిర్లింగంగా వెలవాలి. ఇదే నా కోరిక. నీ దగ్గరకు వచ్చి నమస్కరించిన వాళ్ళందరినీ కూడా నీవు ఇదే విధంగా కాపాడాలి స్వామి అనుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు, ఓ తప్పకుండా అలాగే చేస్తాను. నీ కోరిక మేరకు ఈ ప్రదేశంలోనే జ్యోతిర్లింగంగా ఉంటాను. నీ పేరు మీదే కృష్ణేశ్వరుడు అనే పేరుతో వెలుస్తాను. నీవు నాకు గొప్ప భక్తురాలవు కాబట్టి ఇక్కడకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా నిన్ను స్మరించాలి. ప్రతి ఒక్కరూ కూడా నిన్ను తలుచుకోవాలి. ఒక్కసారిగా నీ చరిత్రను జ్ఞాపకం చేసుకోవాలి. పరమేశ్వరుని యొక్క ఔదార్యం కృష్ణ వలన గుర్తుకు రావాలి. నా ఔదార్యం ప్రకటితం అవడానికి కారణం నువ్వే కదా. కాబట్టి నిన్ను తలుచుకొని నన్ను తలుచుకోవాలి. నా పేరు ఈశ్వరుడు కాదు, కృష్ణేశ్వరుడు అంటూ కృష్ణేశ్వరుడై అక్కడ వెలుస్తాడు పరమేశ్వరుడు. తరువాత పరమేశ్వరుడు, కృష్ణ, నూటొక్క తరాలు నీ వంశంలో చెప్పుకోదగినటువంటి గొప్ప మహాభక్తులైనటువంటి వారు నీ కుమారులుగా జన్మించి సంతోషంగా కాలం గడుపుతారు. అలా నీకు నేను వరం ఇస్తున్నాను. మీ అక్కకు కలిగినటువంటి దుర్బుద్ధిని తీసివేసి ఆమెకు సద్బుద్ధిని ఇచ్చేశాను. ఆమె ఈ వేళ నుండి నాకు మహాభక్తురాలైపోతుంది అని చెబుతాడు పరమేశ్వరుడు. వాటన్నిటినీ కూడా కృష్ణ అడగలేదు. కానీ ఆమె భక్తితో నమ్మి నిలబడినందుకు ఆమెకు పరమేశ్వరుడు అన్ని వరాలను ప్రసాదించాడు. కాబట్టే పరమేశ్వరుణ్ణి నమ్మిన వారికి ఎప్పుడూ కూడా ఎన్నడూ కూడా ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. ఒకానొక సమయంలో పార్వతీ పరమేశ్వరులు ఇరువురు కూడా మందరగిరి పర్వతం మీద కూర్చొని ఉంటారు. వారిని ఆ పర్వతం ఒక జీవస్వరూపంలో పొంది వారిని సేవిస్తూ ఉంటుంది. పార్వతీదేవి నలుపు రంగులో ఉంటుంది. పరమేశ్వరుడు చెల్లెలుగా సరస్వతీదేవి సంభావించబడుతూ ఉంటుంది. పరమేశ్వరుడు తెల్లగా ఉంటాడు. ఆయన వాహనమైనటువంటి వృషభం తెల్లగా ఉంటుంది. ఆయన ఉండేటటువంటి పర్వతం కూడా తెల్లగా ఉంటుంది. వేసుకునేటటువంటి పుర్రెల మాల తెలుపు. ఇక ఒంటికి రాసుకునేటటువంటి విభూది తెలుపు. తెల్లని శంకరుడు జ్ఞానప్రదాత అయి ఉంటాడు.
ఇంత తెల్లని శంకరుడి పక్కన నల్లగా ఉన్నటువంటి అమ్మవారు కూర్చొని ఉంటుంది. కానీ యథార్థానికి శివపార్వతులు ఇరువురిలో కూడా వారి రూపురేఖలకు సంబంధించినటువంటి భావనలు ఎప్పుడూ కూడా ఉండేవి కాదు. ఆయన పార్వతీదేవి వంక చూసినటువంటి క్షణంలో ఒకసారిగా కాళీ అంటూ పిలుస్తాడు. ఆ పిలుపు పూర్వం పిలిచినట్లుగా ఉండదు, కొద్దిగా ఏదో ఎత్తి పొడిచినట్లుగా అనిపిస్తుంది అమ్మవారికి. ఓ నల్లపిల్ల అని పిలిచినట్లుగా అనిపిస్తుంది. వెంటనే ఆవిడ ముఖం ఎర్రగా అయిపోయి కన్నుల వెంట బాష్పధారలు కారుతూ ఉండగా అమ్మవారు కిందకు దిగి, లోకమునందు ఎన్ని సుఖాలైనా ఉండవచ్చు, ఎన్ని భోగాలైనా ఉండవచ్చు, కానీ భర్తకు ప్రీతి చేయలేనటువంటి సౌందర్యం ఈ శరీరమునందు లేనప్పుడు ఒక కాంత అటువంటి శరీరాన్ని పొంది ఉండడంలో ఎంతో బాధపడుతుంది కదా. ఇప్పుడు నేను కైలాసంలో ఉన్నా, మణిద్వీపంలో ఉన్నా, నన్ను ఎంతమంది సేవిస్తున్నా మా వారు మాత్రం నన్ను కాళీ అని పిలిచారే. ఇటువంటి భావన నాకు కలగగానే ఈ శరీరం మీద ఎక్కసం కలుగుతుంది అనుకుంటుంది. అన్ని కారణాల చేత ఆవిడ భర్త ప్రీతిని కోరుకుంటుంది. తాను ఏది చేసినా కూడా భర్త ప్రీతి కోసమే చేస్తుంది. ఇది మహాపతివ్రత యొక్క లక్షణం. అందుకే శంకరాచార్యుల వారు అంతటి వారే సౌందర్యలహరిని ప్రారంభం చేస్తే శివశక్త్యాయుక్తో అంటూ ప్రారంభించారు. ఆయన పేరు ఎత్తకుండా మెదలాడితే అమ్మవారి ముఖం చిట్లించుకుంటుందట. కాబట్టి ఆయన పేరు చెబితే అమ్మవారికి ఎంతో సంతోషం కలుగుతుందట. ముందుగా అమ్మవారి కంటే కూడా అయ్యవారిని తలిస్తే ఆమెకు ఎంతో సంతోషం వేస్తుందట. నీవు ఈ శరీరాన్ని చూసి ప్రీతిని పొందడం లేదు, అటువంటప్పుడు ఈ శరీరంతో ఉండాలని నేను కూడా అనుకోవడం లేదు. ఈ నల్లని శరీరాన్ని విడిచిపెట్టేస్తాను, నీకు ప్రీతిని కలిగించేటటువంటి శరీరంతోనే మరలా వస్తాను స్వామి, నన్ను అనుగ్రహించండి అంటుంది. ఆ మాటకు పరమేశ్వరుడు ఒక్కసారిగా ఉలిక్కిపడి, అయ్యో పార్వతి, నా మనసు గురించి నీకు తెలియదా? నీ అందు నాకెప్పుడూ కూడా అటువంటి భావన లేదు. ఒకవేళ నేను పరాచికానికి అన్నమాట నీకు అంత కష్టపెట్టినట్లుగా అనిపిస్తే, ఇంతటి నిర్ణయం తీసుకునేటట్లయితే నేను నీ పాదాల మీద వాలి నీ సేవ చేసుకుంటాను. నీవు ఇంత తొందర నిర్ణయాన్ని తీసుకోవద్దు అంటాడు. అయితే ఎవరికీ కూడా తెలియనటువంటి విషయం ఇప్పుడు ఈ విషయం లోకానికి అంతటికీ కూడా తెలుస్తుంది కదా అని అంటాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడి మాటలను విన్నటువంటి ఆవిడ, లేదు లేదు స్వామి, నేను మీ మనసును చురగొనలేకపోయినప్పుడు నేను ఇలా ఉండడాన్ని నేను ఇష్టపడలేకపోతున్నాను, నేను ఇక ఈ శరీరంతో ఉండను అంటూ శరీరాన్ని విడిచిపెట్టేస్తుంది. మరలా ఆవిడ హిమవంతుని కుమార్తెగా పుట్టి గొప్ప తపస్సు చేసి పరమేశ్వరుడికి ఇల్లాలవుతుంది. ఇప్పుడు మరలా ఇంకొకసారి ఆవిడ తపస్సుకు బయలుదేరుతుంది. ఆకాశగంగలో స్నానం చేసి తపస్సుకు అనుకూలమైనటువంటి వస్త్రాలను ధరిస్తుంది. ఎవరు ఈ మాట అన్నాడో ఆయనకే ప్రీతి కలిగిన విధంగా మంచి రంగును నేను పొందుతాను అంటూ నియతమైనటువంటి సంకల్పం చేసి తపస్సు చేయడం ప్రారంభిస్తుంది. ఆమెను తిందామని చెప్పి అక్కడకు ఒక పులి వస్తుంది. ఆమెను చూడగానే దుష్టగుణం కలిగినటువంటి ఆ పులి సైతం సాత్విక ప్రవృత్తిని పొంది అలా చూస్తూ నిలిచిపోతుంది. తిందామన్నటువంటి కోరికతో వచ్చి నిలబడినటువంటి వస్తువుకు కూడా మూడు రకాలైనటువంటి మలములు ఆవిడను చూసేసరికి ఎగిరిపోతాయి. అమ్మవారి పాదాలకు ఉండేటటువంటి బొటనవేలి గోటి నుండి వస్తున్నటువంటి ఆ కాంతిని చూస్తే పాపాలన్నీ కూడా ఎగిరిపోతాయంటూ వ్యాస మహర్షులు వారే అన్నారు. అగ్నిహోత్రాన్ని ముట్టుకుంటే కాల్చడం దాని యొక్క ధర్మం. ఈశ్వర దర్శనం ఎలా చేసినా కూడా, అది ఏ దృష్టితో చేసినా కూడా తేరిపారి మరి అమ్మవారి వంక అలా చూసినంత మాత్రం చేత ఆవిడ దానిలో ఉన్నటువంటి మూడు రకాలైనటువంటి మలాలను తీసివేస్తుందట. అది అదే పనిగా అమ్మవారు తపస్సు చేసుకుంటున్నటువంటి ప్రదేశం చుట్టూ తిరుగుతూ అమ్మవారి తపస్సును భంగం చేయడానికి ఏ ప్రాణిని కూడా లోపలికి రాకుండా కాపాడుతూ ఉంటుంది ఆ పులి. తర్వాత శుంభ నిశుంభలను సంహరించడానికై ఒక రూపాన్ని ఇవ్వమంటూ బ్రహ్మదేవుడు అడుగుతాడు. అప్పుడు ఆ తల్లి ఇప్పుడు రూపాన్ని స్వీకరించాలి కదా, బంగారు రంగులో ఉండేటటువంటి మొగలి పువ్వు ఎలా అయితే ఉంటుందో అలాంటి రంగుతో తెలుపు, ఎరుపు, పసుపు రంగులతో కూడినటువంటి రంగులోకి అమ్మవారు మారిపోతుంది, గౌరవర్ణాన్ని పొందుతుంది. కాబట్టి గౌరీ అని పిలుస్తారు. మరి ఈరోజు చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.